సిద్దిపేట జిల్లాలో ఇంటింటి కులగణన సర్వేను చేసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సూచించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఇంటి యజమాని తన యొక్క వివరాలను, కులం యొక్క వివరాలను అందించాలని, అప్పుడే ప్రభుత్వ పథకాలన్నీ అందుతాయని మంత్రి ప్రభాకర్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, దుబ్బాక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఎస్ సార్, ఉంది సార్. గౌడ్స్ వాళ్ళు కూడా గౌడ్స్ సార్.
నేను అనలేదు కదా ఏం. సరే, ఇంటి పేరేంది అక్క? బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అన్నారు. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ అడగలేదు. నెంబర్, నువ్వు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చినావా? బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతలేరు కదా.
లేదు సార్.
ప్రశ్న ముప్పై ఒకటి లేవు చూడు.
అదే సార్.
అకౌంట్ అడుగుతారు, మేము ఎందుకు ఇస్తాం? బ్యాంక్ అకౌంట్ అడుగుతూనే కదా.
లేదు సార్, నో సార్.
గలత్ సోషల్ మీడియా
ఏం లేవు సార్.
ఫోన్ నెంబర్ కూడా ఒక్కరి దగ్గర రాయమంటారు. ఇంట్లో పెద్ద మనిషి ఒకరిది ఏమైనా ఉంటే ఏమున్నాయో ఆస్తులు గిస్తులు చెప్తారు. పెద్దవాడు బాగా పెద్దవాడు చెప్పబోయి చెప్పబోయే చిన్న వాళ్ళని చెప్పచ్చు కదా అది.
దగ్గరకు
మాది కరీంనగర్. ఏం చదువుతున్నావు?
ఓకే.
మంచిగా తినాలే, అమ్మ పెడుతుంది అన్నీ అన్నీ అమ్మ తింటుంది. ఏంది నువ్వు ఎయిత్ పెద్దదానివా? ఇద్దరు పెద్ద
యాడ్ అయినాయి. తర్వాత ఇప్పుడు చేసి ఫిఫ్టీ వరకు వేసేసిన సార్.
యాభై చేసినావు.
ఇగో ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. డేట్ వేసేస్తాం కంప్లీట్.
అలా నలభై ఒకటి వేసినావు కదా ఆడ. ఇది అయింది సార్.
ఆడ నలభై ఒకటి ఉంది, ఈడ కూడా నలభై ఒకటి ఉంటుంది.
డేట్ వేస్తావు ఇవాళ.
ఇప్పుడు డేట్ వేసేస్తాం.
రోజుకి ఎన్ని అవుతుంది?
టెన్ అవుతున్నాయి సార్ మాకు.
అంతే. టెన్ టెన్ కష్టం సార్.
టెన్ కూడా కష్టం అవుతున్నాయి, ఎందుకంటే మాకు హాఫ్ డే స్కూల్ ఉంటుంది సార్.
టెన్ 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 మనం కూడా అంతకంటే టార్గెట్ ఎక్కువ. ప్రమోషన్ లేకుంటే అవునా కదా? గవర్నమెంట్ హ్యాపీనా? నువ్వు నువ్వు పెట్టు, నువ్వు పెట్టలే మరి, నువ్వు పెట్టలే.
ఇది పక్కిల్లే. నేను ఇప్పుడు మళ్ళీ అన్ని చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని పెట్టేస్తాను.
రైట్,
ఇప్పుడు మరి నేను అన్నీ వేసేసుకున్నా కదా సార్ గోల్డ్స్ ఇట్లా.
నువ్వు తొందరగా చేస్తే తొందరగా కంప్యూటర్
కరెక్ట్ సార్, అథెంటికేషన్ ఉంటుంది అందరికి. వీళ్ళు మళ్ళీ పెడితే ఇబ్బంది, అంటే వాళ్ళు మీరు ఏం రాసుకుంటున్నారో మళ్ళీ ఇంటికి పోయి అనే అవకాశాలు ఉంటాయి.
ఏ లేదు సార్, నో సార్,
అటువంటి
అడగట్లేదు.
నెంబర్ లేదు సార్, అడగట్లేదు.
ఇప్పుడు నువ్వు నలభై ఒక్క ఏళ్ళు తిరిగినావు ఎక్కడ బ్యాంక్ అకౌంట్ రాసి కాగితంలో బ్యాంక్ అకౌంట్ రాయమని లేనే లేదు కదా.
లేదు లేదు సార్.
అచ్చా, కులం చెప్పకపోతే కూడా త్రిబుల్ నైన్ ఉంది. There is option of triple nine.
Yes sir, yes sir.
Aadhaar card కూడా ఆప్షనలే. ఉదాహరణ చెప్తున్నారు, ఇస్తారు అవసరం రేపు పొద్దున అందరికీ. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు స్పష్టంగా చెప్పండి పోయిన కాడ ఏ స్కీమ్ కట్ కాదు ఇవన్నీ మొత్తం. ఇప్పుడు మనిషికి ఏమైనా ఇబ్బంది అయితే మనం స్కానింగ్ చేసుకుంటాం, మెడికల్ చెకప్ చేసుకోమా? ఇది కూడా గవర్నమెంట్ ఒక చెకప్ లాగానే ఎవరికి ఏం కావాలో రేపు ఉపయోగించి చేయడం కొరకే కదా.
అడుగుతున్నారు సార్. ఇప్పుడు ఈ సర్వే ఎందుకు ఎందుకు అనే ప్రశ్నలు అయితే వస్తున్నాయి సార్, వస్తే చెప్తున్నాయి.
తప్పదమ్మా. దాని దానికి ఇప్పుడు
మేడం.
కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు.
చెప్పండి.